యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, గమనించండి. ఈరోజు క్రైస్తవ సమాజంలో గనక మనం గమనించినట్లయితే చాలామంది క్రీస్తు రక్తంలో కడగబడి మారు మనసు పొంది రక్షణ బాప్తిసం పొందిన తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత కొన్ని సహవాసాల వల్ల, కొంతమంది సహవాసాల వల్ల క్రీస్తుకు దూరమైపోతూ అన్యజనులు ఆచరించినట్లుగా మరలా తిరిగి వాళ్ళ ఆచారాలు పాటించటం, వారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం ద్వారా ఆత్మీయ జీవితంలో పూర్తిగా దిగజారిపోయి చివరికి ఎలా తయారవుతున్నారు అంటే, ఆత్మానుసారులుగా ఉన్నవారు ఒకప్పుడు శరీరానుసారులుగా మారిపోతూ ఉన్నారండి. అపోస్తులుడైన పౌలు ఈ విషయమై ఒకసారి బాధపడతాడు. గలతీలకు రాసినటువంటి పత్రికలో ఆ గలతీ సంఘంలో వారు రక్షణ పొంది మరలా కాలాలు, మాసాలు, దినాలు, ఆచారాలు వీటిని పాటిస్తూ ఉంటారు. వారి విషయంలో బాధపడుతూ ఉన్నప్పుడు ఒక లేఖనం చూద్దాం మనం. గలతీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం చదువుతున్నాను. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను అన్నాడండి. ప్రభునందు ప్రియులారా గమనించండి, నిన్ను రక్షణలోకి నడిపించినటువంటి వ్యక్తులైనా, ఆత్మీయ నాయకుడైనా ఎప్పుడు బాధపడతాడు మీ విషయంలో అంటే, మీరు తిరిగి లోకానుసారం వైపు త్రిప్పబడి అన్యజనులు ఆచరించినట్లుగా ఆచారాలు, వ్యవహారాలు పాటిస్తున్నప్పుడు దైవజనుడే కాదు దేవుడు కూడా దుఃఖపడతాడు. ఎందుకంటే క్రీస్తు రక్తంలో కడగబడి ఈ రోజున నువ్వు క్రైస్తవుడిగా సమాజంలో నువ్వు ఉన్నావు. నీ విషయంలో దేవుడు కూడా బాధపడతాడు. ఎందుకంటే ఆయన చిందించిన రక్తము అన్ని దోషములకు సరిపోవు విధంగా ఆయన తన రక్తాన్ని చిందించాడు. ఈరోజు కనుక మనం గమనించినట్లయితే చాలామంది క్రైస్తవులు చేస్తున్నటువంటి పని ఏమిటి అంటే, అన్యజనులు ఆచరించినట్లుగా సిద్ధాంతాలు చూసేవాళ్ళు కొంతమంది అండి. ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలంటే ఎవరు కావాలి అంటే వాళ్ళకు గుర్తొచ్చేది ఎవరంటే సిద్ధాంతి.
రకరకాల సిద్ధాంతులను ఒక నలుగురు ఐదుగులను సంప్రదిస్తారు. ఎవరు బాగా పెద్ద సిద్ధాంతం ఉన్నాడో ఆ సిద్ధాంతాన్ని పిలిపించుకొని ఆ సిద్ధాంతి చేత అవన్నీ కూడా చూపించుకొని ఏర్పాటు చేసుకుంటారు. వీళ్ళెవరు అంటే అన్యులు కాదండి, క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వారు కూడా సిద్ధాంతాలను పాటించే వాళ్ళు ఉన్నారు. స్థలం ఏదైనా కొనుక్కుంటారు. ఇల్లు నిర్మాణం చేయబోయే ముందు వాళ్ళు ఏం చేస్తారు అంటే, మొదట పాస్టర్ గారిని పిలిచి చిన్న ముక్క రెండు ముక్కలు ప్రార్థన చేయించుకొని ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ నవగ్రహ పూజలని, నవధాన్యాలను తీసుకొచ్చేసి మళ్ళా అక్కడ ఒక పూజా కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఎవరు అంటే అన్యుల సంగతి, అన్యులు వాళ్ళ ఆచారాలు వాళ్ళు పాటించుకుంటారు. ఇలా ఎవరు చేస్తారు అంటే క్రైస్తవులు కూడా ఇలా చేసేవాళ్ళు ఉన్నారండి. ఈ విషయంలో నిజంగా దేవుడు కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. వాళ్ళ ఆచారాలు వద్దని కదా ఇటు వచ్చావు, వాళ్ళందరూ ఒట్టివని నమ్మి కదా ఇటు వచ్చాము, మళ్ళీ ఇందులోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఆచారాలు వ్యవహారాలు పాటించేటువంటి విషయంలో ఖచ్చితంగా పడిన ప్రయాస వ్యర్థమైపోతుందేమో అని సేవకుడు, నా రక్తంలో కడగబడి కూడా ఈ బిడ్డలు లోకానుసారమైన వ్యక్తులుగా ఆచరిస్తున్నారు, ఆచారాలు పాటిస్తున్నారని దేవుణ్ణి కూడా మనం బాధ పెట్టేటువంటి ఘట్టాలు మన జీవితంలో ఉంటాయి. మొదటగా మనం గమనించినట్లయితే సిద్ధాంతాలు, వాస్తులు, జ్యోతిష్యాలు చెప్పించుకోవటం. కొంతమంది జ్యోతిష్యాలు చెప్పించుకుంటారండి. క్రీస్తు రక్తంలో కడగబడిన వాళ్ళే కొంతమంది రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చిలక జోస్యం అని రకరకాల జ్యోతిష్కులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పు, ముందు ముందు నేను ఏమైనా డబ్బు సంపాదించగలుగుతానా అని చెప్పి ఆ చిలక ప్రశ్నల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పాటించేవి ఏంటంటే వాటిని నమ్ముతారండి. నిజమైన క్రైస్తవుడు ఎలా ఉండాలంటే చావైనా బ్రతుకైనా మేలైనా కీడైనా నా ప్రభువే నాకు అన్నట్లు ముఖ్యంగా బ్రతకాలి, అలా పాటించాలి. నిజంగా వాళ్ళు చేసేవే సత్యమైతే మరి వారిలో అందరికీ జరుగుతున్నాయా ఇవి? అందరి జీవితాల్లో జరుగుతున్నాయా? 100 మందికి జ్యోతిష్యం చెబితే 100 మందిలో ఎంతమందికి నెరవేర్చబడుతున్నాయండి? 100 ఇళ్ళు సిద్ధాంతాలతో నిర్మాణం చేస్తే ఎన్ని కుటుంబాలు నిజంగా మనశ్శాంతితో బ్రతుకుతున్నాయండి? దైవజనుడు షాలేమన్న కూడా చెప్పాడు కదా, వాస్తు పేరుతో సిద్ధాంతం పేరుతో సిద్ధాంతాలను పిలిపించి ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా చూపిస్తే ఒక్కొక్కరు ఒక్కో టైపులో పగలగొట్టారు, చివరికి ఇల్లే లేకుండా పోయింది.
క్రీస్తును నమ్మిన తర్వాత సిద్ధాంతాలు, రాద్ధాంతాలు ఇవన్నీ కాదండి, వాస్తులు కాదు, జ్యోతిష్యాలు కాదు. గ్రహదోషం ఉన్నదంటారు కొంతమంది, నవగ్రహాల పూజలు చేస్తారు కొంతమంది. కొంతమంది తెలిసిన విషయం ఏంటంటే నవగ్రహాలే కాదట, ఇంకా చాలా గ్రహాలు ఉన్నాయట. మరి కుజదోషం ఉందని, భుజదోషం ఉందని రకరకాల దోషాలు చెబుతారు. ఈ దోషాలను బట్టి దోష నివారణ కోసం రకరకాల ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది నేను అన్యులకు కాదు చెబుతుంది, క్రైస్తవులకి. క్రైస్తవుల్లోనే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నీ దోషాలన్నిటికీ పరిహారము యేసు శిలువ మీద తన రక్తము చిందించి నీ దోష నివారణ చేసేసాడు. ఇప్పుడు వాటి కోసం నువ్వు వెంపర్లాడాల్సిన పని లేదు. నువ్వు దేవుని విషయంలో నమ్మకంగా ఉండు, దేవుడు నిన్ను దీవిస్తాడు. యోబు తన జీవితంలో ఏమండి సమస్తము కోల్పోయాడు, నష్టపోయినట్టే ఉంది అంతా కూడా. కానీ యోబు చెప్పినటువంటి మాట ఏంటంటే, నా దేవుడు నన్ను చంపినా బ్రతికించిన ఆయనే నాకు అని యోబు బలంగా దేవుణ్ణి నమ్మాడు. నమ్మాడు కాబట్టే చివరికి పోగొట్టుకున్నవన్నీ కూడా రెండింతలు పొందుకోగలిగాడండి. యోబులాగా నువ్వు నమ్మగలుగుతావా? దేవుణ్ణి విశ్వసించగలుగుతావా? చివరికి భార్య వచ్చి శోధించినా కూడా లొంగలేదు. దేవుణ్ణే నమ్మాడు, దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నాడు. వాస్తుల్ని, జ్యోతిష్కుల్ని పిలిపించుకొని వాటిని పాటించేటువంటి క్రమం లేదండి. ఈ రోజున నువ్వు నమ్మిన దేవుడు సత్యవంతుడు. నీ దోషములన్నిటికీ, నువ్వు ఎన్ని రకాల దోషాలు చెబుతావు అన్ని రకాల దోషాలకు కలువరిగిరిలో నీ కొరకు తన రక్తాన్ని చిందించాడు. నీ జీవితకాలం మట్టుకు సరిపోయేటువంటి రక్తము యేసు రక్తము. ఎన్ని దోషాలైనా సరే క్షమించుటకు, నీ దోష నివారణ చేయటానికి యేసు రక్తం చిందించబడింది. కాబట్టి వేరే వేరే వాటిని ఆశ్రయించవద్దు. లోపం ఎక్కడున్నది? లోపం నీలో ఉంటుంది. ఎక్కడెక్కడ లోపం కలిగి ఉన్నావో ఆ లోపాలు సరి చేసుకో, దేవుని మాట విను. ఖచ్చితంగా నీ గృహము, నీ ఇల్లు ఆశీర్వాదకరంగా మార్చబడిద్దండి. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే కనుక మనం గమనించినట్లయితే కొంతమంది విధవరాండ్రను, భర్తను కోల్పోయినటువంటి విధవరాండ్రను వాళ్ళు బయటికి వెళ్తున్నప్పుడు ఎదురైతే వాళ్ళని దూషిస్తారండి. శుభమా అంటూ పనికి బయలుదేరుతూ ఉంటే, పని నిమిత్తమై వెళ్తూ ఉంటే ఏం ఎదురైంది, ఈరోజు ఏమైద్దో ఏంటో అని కొంతమంది బాధపడతారు. కొంతమంది అయితే భర్త చనిపోతే ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వరండి, ఇంటికి రానివ్వరు. వేడి కాళ్ళు అంటారు, ఇంటికి రానివ్వరు. అలాంటి వారిని బాధ పెడతారు. కొంతమంది ఎదురైనప్పుడు వాళ్ళని తిడతారు, మొహాన్ని తిడతారు.
వాక్యం ఏం చెబుతుందో ఒక్కసారి వినండి. నిర్గమకాండము 22వ అధ్యాయము 22వ వచనాన్ని చూద్దామండి. విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. వారు నీ చేత ఏ విధమునైనను బాధ నొంది నాకు మొర్రపెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొరను విందును. నా కోపాగ్ని రవులుకొని మిమ్మల్ని కత్తి చేత చంపించెదను. మీ భార్యలు విధవరాండ్రగుదురు, మీ పిల్లలు దిక్కులేని వారగుదురు. ఎంత స్టేట్మెంట్ ఇచ్చాడో చూడండి దేవుడు. విధవరాండ్రను బాధ పెడితే, వారు కన్నీరు పెడితే ఆ స్థితి నీ వలన జరిగింది కాబట్టి అదే స్థితి నీకు కూడా జరుగుతుంది. నీ బిడ్డలు కూడా అనాథలు అవుతారు. ఎందుకంటే పెళ్ళైనటువంటి వాళ్ళకి తోడుగా భర్త ఉంటాడండి. భర్త ఉంటాడు. ఏదైనా నువ్వు ఫంక్షన్కి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నీ భర్త నీకు తోడుగా వస్తాడు. కానీ భర్తను కోల్పోయినటువంటి వ్యక్తికి ఎవరు తోడుగా ఉంటారో తెలుసా? దేవుడే తోడుగా ఉంటాడు. అలాంటి వ్యక్తిని ఒకవేళ నీ ఇంట్లో అడుగు పెడితే ఆమెతో పాటు దేవుడు నీ ఇంట్లో అడుగు పెడుతున్నాడు అన్న సంగతి మర్చిపోవద్దు. అలాంటి వాళ్ళు నీకు ఎదురైనప్పుడు దేవుడే నీకు ఎదురుగా నిలబడ్డాడు అన్న సంగతి మర్చిపోవద్దు. దిక్కులేని పిల్లలను, అనాథలను, విధవరాండ్రను చిన్న చూపు చూడటం, వారిని అసహించుకోవటం అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. ఎందుకంటే దేవుడు మెచ్చే పని కాదు అది, దేవుడికి నచ్చని పని అది. నీ కుటుంబంలో ఉన్న వృద్ధులైనా విధవరాండ్రైనా వారిని చిన్న చూపు చూడకండి. వారిని ప్రేమతో వాళ్ళకి చేయాల్సిన మర్యాద వాళ్ళకి చేయండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రకంగా మనం గనక చూసినట్లయితే చాలా విషయాల్లో మనుషులు అన్యజనులు ఆచరించే ఆచారాలు పాటిస్తూ దేవుని పిల్లలమని చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా మనం గనక చూసినట్లయితే యిర్మీయా గ్రంథము చూద్దామండి. 10వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుతున్నాను, విందాం. యెహోవా సెలవిచ్చినదేమనగా, అన్యజనులు ఆచారములు నభ్యసింపకుడి, ఆకాశమందు అగుపడు చిహ్నములను జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడకుడి.
జనములు ఆచారములు వ్యర్థములు, అడవిలోనొకడు చెట్టు నరకున్నట్లు అది నరకబడును. చూడండి, అన్యజనులు ఆకాశంలో చిహ్నాలు కనబడ్డాయని రకరకాల సిద్ధాంతాలను పాటిస్తారు. వాటిని చూసి వారి వలె మీరు చూసి వాటికి భయపడవద్దు, వారు ఆచరించిన ఆచారాలు పాటించవద్దు అని లేఖనాలు స్పష్టంగా చెబుతూ ఉన్నాయి. కానీ క్రైస్తవులకి ఇది అర్థం కాదు. పెళ్ళిళ్ళు జరిగినా, ఇంట్లో ఏదైనా ఎవరైనా చనిపోయినా వీళ్ళు ఆచరించే ఆచారాలన్నీ కూడా ఎలా ఉంటాయో తెలుసా? అన్యజనులు కూడా చేయరనమాట అలాంటి ఆచారాలు. ఎవరైనా ఇంట్లో చనిపోతే సమాధి కార్యక్రమం ఎలా జరిగిందో తెలుసా? ఒకసారి అన్యులే బెటర్ అనిపిస్తారు. వాళ్ళ ఇంట్లో కనుక ఎవరైనా యేసు ప్రభువుని నమ్ముకుంటే వాళ్ళకి ఎక్కడ అడ్డు రాకుండా వాళ్ళకి నచ్చినట్లే చేయండి అని చెప్పి వాళ్ళంతా సైలెంట్గా ఉండి వాళ్ళు అవకాశం ఇస్తారు. కానీ క్రైస్తవ సమాజంలో చూస్తే వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? కొబ్బరికాయలు కొడతారు. అదేమంటే మా పితరులు ఆచరించారు, మా పెద్దల దగ్గర నుంచి వస్తుంది ఆచారాలు, మేము పాటించాలి అంటారు. ఒకసారి వచనం కూడా చూద్దామండి. యెహెజ్కేలు గ్రంథం 20వ అధ్యాయము 18వ వచనం చూద్దాం. వారు అరణ్యంలో ఉండగానే వారి పిల్లలతో ఇలాగు సెలవిచ్చితిని, మీరు మీ తండ్రుల ఆచారములను అనుసరింపకయు వారి పద్ధతులను బట్టి ప్రవర్తింపకయు వారు పెట్టుకొనిన దేవతలను పూజించి మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకయు నుండుడి అన్నాడు. ఇక్కడ ఏం చెబుతున్నాడు? మీ పితరులు చేసినట్లు మీరు వాళ్ళ ఆచారాలు, వాళ్ళు ఆరాధించిన ఆరాధనలు మీరు చేయవద్దు. మన పితరులు పెద్దలు కొంతమందికి అజ్ఞానంగా చేస్తారండి. ఎవరో చెప్పారని చెప్పి నిజమైన దేవుడు ఎవరు, ఆయనలో క్వాలిటీస్ ఏంది, మన పాపముల కొరకు ఎవరు ప్రాయశ్చిత్తం చేశారని వాళ్ళకి తెలియదు. ఎవరో ఒకళ్ళు ఒక మాట చెబితే ఆ మాట ప్రకారం రకరకాల సిద్ధాంతాలు, ఆచారాలు పాటించారు. అయితే ఇప్పుడు అలా ఉండకూడదు. అసలు వెతకాలి, దేవుడు ఎవరైనా వెతకాలి, ఆయనలో క్వాలిటీస్ వెతకాలి, ఆయనలో మంచితనాన్ని వెతకాలి, ఆయన మన కోసం చేసింది ఏంటో వెతకాలి. వెతికి పితరుల ఆచారాలతో కాకుండా నిజంగా జ్ఞానం కలిగి నడుచుకోవటం మంచిది. మా పెద్దల దగ్గర నుంచి వస్తుందండి, మా పితరుల దగ్గర నుంచి వస్తుందండి, మేము చేస్తామండి అని అన్నామంటే నువ్వు క్రైస్తవుడు ఎలా అవుతావు? దీపం వెలిగించటం, వెనకాల సాంబ్రాణి కడ్డీలు వెలిగించటం, సమాధి దగ్గర రకరకాల ఆచారాలు పాటిస్తున్నారండి.